దేశంలోని అన్ని రాష్ట్రాల మీద ఒత్తిడి పెట్టి ఇరవై ఏడు రాష్ట్రాలను ఉదయ్ చేర్చారు అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రాజస్థాన్ హిమాచల్ ప్రదేశ్ తదితర రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ కూడా ఉదయ్ స్కీమ్ లో జాయిన్ అయింది దేశంలో ఇరవై ఏడు రాష్ట్రాలు జాయిన్ అయినాయి తెలంగాణ రాష్ట్రం కూడా జాయిన్ అయింది అయితే ఈ ఉదయ్ స్కీమ్ లో ఉన్నదేంటిది ఇప్పటికే ఎక్కడైతే మీటర్లు ఉన్నాయో ఆ మీటర్లకు స్మార్ట్ మీటర్లు పెట్టాలని మాత్రమే ఈ అగ్రిమెంట్ లో ఉంది అది కూడా వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లను మినహాయిస్తూ వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు కాకుండా ఐదు వందల యూనిట్లకు పైగా కరెంటు కాల్చుతున్నటువంటి మీటర్లకు ఆ పాత మీటర్ల జాగలకు కొత్త స్మార్ట్ మీటర్లు పెట్టాలని మాత్రమే ఉన్నది కానీ ముఖ్యమంత్రి గారు ఏం సేవను పక్కతో పట్టించే ప్రయత్నం చేసినారు మీరు వ్యవసాయ బావులకు మోటార్లకు మీటర్లు పెట్టాలని మీరు ఆల్రెడీ సంతకం పెట్టారు అనే ఒక తప్పుడు మెసేజ్ ను పంపించే ప్రయత్నం చేశారు ఇదేమో రెండు వేల పదిహేడో సంవత్సరం ఈ యాక్చువల్గా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలను అడిగినటువంటిది తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై ఒకటి ఇది తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై ఒకటి నాడు కేంద్ర ప్రభుత్వం మీరు రాష్ట్రాలు వ్యవసాయ బావులకు మీటర్లు పెడితే మీ రాష్ట్రాలకు పాయింట్ ఫైవ్ పర్సెంట్ అధికంగా ఇస్తాం అంటే తెలంగాణకు దాదాపు ముప్పై వేల కోట్లు తెచ్చుకునే అవకాశం ఉంది ఈ ముప్పై వేల కోట్లు మాకు వద్దు మా రైతులు మాకు ముఖ్యం నా గొంతులో ప్రాణం ఉండగా రైతుల బోరు బావుల కాడ మీటర్లు పెట్టను అని మేము ముప్పై వేల కోట్లు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలోనే వదులుకున్నాం అంటే ఇలా రేవంత్ రెడ్డి గారు చదువు అంటుండ్రు మీరు ఏదో ఎలక్షన్ల ముందు రైతుల్లో వ్యతిరేక వస్తుంది అని వదులుకున్నారన్నారు ఇది వచ్చింది ఎప్పుడు నైన్త్ జూన్ టూ థౌజండ్ ట్వంటీ వన్ కేంద్ర ప్రభుత్వం కూడా ఏం చెప్పింది ఇందులో థర్టీ ఫస్ట్ మార్చ్ టూ థౌజండ్ ట్వంటీ వన్ లోగా మీరు మీ యొక్క ఇష్టాన్ని తెలియజేయండి అంటే మాకు ఇచ్చిందే రెండేళ్ల టైం థర్టీ ఫస్ట్ మార్చ్ టూ థౌజండ్ ట్వంటీ వన్ లోగా మీరు ఇలా చేస్తారా చేరరా అని అడిగింది అడిగితే మేము చేరము అని రాశాం మేము టూ థౌజండ్ ట్వంటీ వన్ ఎలక్షన్లు ఉన్నాయా మూడేళ్ల ముందట ట్వంటీ వన్ ఫుల్ ఇయర్ ట్వంటీ టూ ఫుల్ ఇయర్ ట్వంటీ త్రీ ఫుల్ ఇయర్ మూడేళ్ల ముందంటే ఎన్నికల ముందా ఇది మూడేళ్ల ముందు మేము మీటర్లు పెట్టమని మాకు మా రైతులు ముఖ్యం మా రైతు ప్రయోజనాలు ముఖ్యమని మేము కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశాం అంటే ముఖ్యమంత్రి గారేమో చెప్పేది వేరు వాస్తవంగా నేను మాట్లాడింది వేరు కానీ ముఖ్యమంత్రి ఏంటంటే ఆ మంద బాన్ని సభానాయకుడుగా గొంతు గొంతుందనో దబాయించో సభను తప్పుదో పట్టించి రాష్ట్రంలో ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారు సో విషయం ఏంది మేము రైతులకు మీటర్లు పెట్టకుండా మేము స్పష్టంగా ముప్పై వేల కోట్లు వదులుకున్నాం ముఖ్యమంత్రి గారు చెప్పేది అది కు అది ముఖ్యంగా ఉదయ్ స్కీమ్ లో చేరాలని కేంద్రం చెప్పింది అది రెండు వేల పదిహేడో సంవత్సరం ముచ్చట రెండు వేల పదిహేడులో ఉదయ్ లో మేము చేరినాం కేంద్రం ఒత్తిడి వల్ల చేరినాం తొమ్మిది వేల కోట్ల డిస్కామ్ల అప్పులు మేము టేక్ ఓవర్ చేస్తామని నేనే శాసనసభలో చెప్పాను ఉదయం నా ప్రసంగంలోనే చెప్పాను చెప్పుతూ ఈ ముప్పై వదిలినంటే అప్పుడు ఆయన లేచి మాట్లాడిను మీరు ఏ సందర్భంలో లేచి మాట్లాడారు రైతులకు మీటర్లు పెట్టము అని ముప్పై వేల కోట్లు వదులుకున్నామని నేను చెప్తుంటే మీరు సడన్ గా నన్ను కూర్చోబెట్టి సభలో మైక్ తీసుకున్నారు మైక్ తీసుకొని ఇక మీరు అగ్రిమెంట్లు చేసి చూపించారు అంటే ఏంది బోడగుండుకు మోకాలకు లింకు పెట్టుడు నేను చెప్పిందేమో పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఎఫ్ఆర్బిఎం మీరు చెప్పేదేమో రెండు వేల పదిహేడు ఉదయ్ స్కీమ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఎఫ్ఆర్బి ఏమో రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం మీరు చెప్పిందేమో రెండు వేల పదిహేడో సంవత్సరం ఆ రెండు వేల పదిహేడులో ఏమున్నది ఉదయ్ స్కీము ఆల్రెడీ మీటర్ ఉన్న చోట ఆ పాత మీటర్ తీసి కొత్త స్మార్ట్ మీటర్ పెట్టమని దేశంలో ఇరవై ఏడు రాష్ట్రాలు చేరినాయి నేను చెప్పింది ఏంది వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లకు మీటర్లు పెట్టమని ముప్పై వేల కోట్లు వదులుకున్నాము అని నేను చెప్పినా అంటే ముఖ్యమంత్రి గారు బోడగుండుకు మోకాలకు ముడిపెట్టి మందబలం ఉందని ఆయన సభా నాయకుడని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి మా మీద బురద జల్లే ప్రయత్నం చేసినారు కానీ ప్రజలకు తెలుసు కదా మీటర్లు మేము పెట్టలే కదా దీని బట్టి ఒకటి అర్థమైతుంది బహుశా ఆయన ఏదన్నా వ్యవసాయ బావులకు మీటర్లు పెట్టడానికి రంగం సిద్ధం చేసుకున్నారేమో అందుకోసం మా మీద ఏదో బురద జల్లి ఇదంతా ఒక నాటకం ఆడుతున్నట్టుగా ఉంది అయినా మేము ఆ స్మార్ట్ మీటర్లు కూడా పెట్టలే ఇప్పటిదాకా మా గవర్నమెంట్ ఉన్నప్పటి నుంచి ఆ పరిశ్రమలకు ఐదు వందల యూనిట్ల పైన కరెంటు కాల్చే పాత మీటర్ల కాడ స్మార్ట్ మీటర్ కూడా మేము పెట్టలే అగ్రిమెంట్ జరిగిందేమో ఉన్న మీటర్ కాడ స్మార్ట్ మీటర్ పెట్టేది అది వ్యవసాయేతర ఏతర వ్యవసాయానికి కేంద్రం మెడ మీద కత్తి పెట్టినా ముప్పై వేల కోట్లు ఆశ చూపినా వదులుకున్న చరిత్ర బీఆర్ఎస్ ది మా నాయకుడు కేసీఆర్ కానీ మీరు సభను సభ ద్వారా ప్రజల్ని తప్పుదో పట్టించే ప్రయత్నం చేశారు ఈ విషయాన్ని క్లారిఫై చేస్తామంటే మాకు మైక్ ఇవ్వకుండా సభను వాయిదా వేసుకొని పారిపోయినటువంటి ఈ ప్రభుత్వ తీరును తీవ్రంగా ఖండిస్తున్నాం